మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో దేవతల చెరువు ఒక పెద్ద చెరువు. దీని ఆయకట్టు సుమారు ఆరు వందల ఎకరాలు కాగా గత రెండు సంవత్సరాల నుంచి చెరువులో తూము పాడవడంతో చెరువులో ఉన్న నీరంతా వృధాగా పోయింది. ఈసారి వర్షాలు బాగా పడడంతో చెరువులన్నీ మత్తళ్లు దుంకాయి. దేవతల చెరువు కింద యాసంగి పంటకు గాను సుమారు రెండు వందల యాభై ఎకరాల ఆయకట్టును గ్రామస్తులందరూ ఆనుకుని బంద్ పెట్టుకున్నారు. కానీ కాలువల ద్వారా వచ్చే నీరును కొంతమంది రైతులు రానివ్వకుండా వాళ్ల పొలాలకు మళ్లించడంతో చివరి ఆయకట్టు రైతులంతా గగ్గోలు పెట్టుకున్నారు. కొంతమంది రైతులు స్థానిక తహసీల్దార్ తులసిరామ్ను కలిసి తమ గోడు వినిపించుకుని మాకు న్యాయం చేయాలని పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందించడం జరిగింది. అలాగే ఇరిగేషన్ ఏఈ కవితకు వినతి పత్రాన్ని సమర్పించారు. వెల్దుర్తి ఆర్ఐ భరత సింహారెడ్డితో పాటు ఏఈ కవిత పంట కాలువలు పర్యవేక్షించారు. అక్రమంగా నీటిని వాడుతున్న వారిపై కేసులు పెడతామని, కాలువల్లో మోటార్లు వేసి అక్రమంగా నీరును తరలిస్తున్న వారి మోటార్లను తీసుకురావాలని కింది స్థాయి సిబ్బందికి చెప్పడం జరిగింది.
తైబందు గ్రామ సర్పంచి ఆసాంలో అందరం కలిసి తైబందు నిర్ణయం చేసుకుని తుకాలు పోసుకున్నాము, కాలువలు చేసినాము. మీదికున్న నిరుడు వాళ్ళు, పాత మాజీ నిరుడు వాళ్ళు చెరువు అంటే కాలువ పక్క పొంటే బాయిలు తోడి అలా పైపులు వేసుకొని బాయిల నుంచి పైకి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు నాటేసుకుంటున్నారు. నీళ్ళు వస్తలేవు. కిందికి కూడా ఆసాములు పోయినసారి తైబందు అయిన వాళ్ళు కూడా తీసి కాలువలు తీసి వాళ్ళు వారబెట్టుకుంటున్నారు.
తీసేస్తున్నారు. వాళ్ళు బారబెట్టుకున్నారు,
కాబట్టి వాళ్ళపైన కఠిన చర్య తీసుకోగలరని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
చేస్తున్నాము.
యాసంగి రెండో పంట తైబంది దేవతల చెరువు రైతులము కలిసి అందరం కలిసి పెట్టుకున్నాము. పెట్టుకొని కాలువలు చేసుకొని తుకాలు పోసినాము. మొదటి కాలువళ్ళు మళ్ళా మొత్తం చెడగొట్టి కట్టమొదటి నుంచి చెడగొట్టి అన్ని గన్లు పెట్టి మాకు నీళ్ళు రానియకుండా చేస్తున్నారు. దయచేసి మాకు వారికి మొత్తం బంద్ చేసేసి ఆ మోటార్లు బీటర్లు అన్నీ బంద్ చేసి మాకు న్యాయం చేసి మాకు పంట పండించేదానికి నీళ్లు రావాలి అని మేము కోరుతున్నాము. మాకు న్యాయం చేయాలి మీరు. లేని యెడల మేము పైకి కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం మేము.
అంతే.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై ఎకరాలు తైబంది పెట్టారు. తైబంది అయింది కాబట్టి అందరం తైబంది కోసం తిరుగుతున్నాము. తుకాలు పోసి పబ్లిక్ మేము తిరుగుతూ ఉన్నాము. తుకాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. కింద మీదికే కింద మీద అన్ని బొంగలు కొట్టుకుంటా పైపులు పీపులు వల కొట్టుకుంటా నీళ్లు అది చేస్తుర్రు. మాకు నీళ్లు రావడం లేదు. అందుకోసమని మేము అందరము ధర్నా చేస్తున్నాము. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ఇట్లా చెప్తున్నాము. కాబట్టి మా తగిన చర్య తీసుకోవాలని కోరుకున్నాము.